అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలుసుకుందాం. ఆ విషయం ఏంటో ఇప్పుడు ఈ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మహాలయ అమావాస్య అనేది వస్తుంది. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది, ఎంతో విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి మనం అమావాస్య రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పూజలను ఆచరించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన అందరికీ తెలిసిందే, అమావాస్య రోజున పితృదేవతలను స్మరించడం చాలా ముఖ్యమని. ముఖ్యంగా మహాలయ అమావాస్య రోజున PitruPaksha ముగుస్తుంది. కాబట్టి ఈ గరుడ పురాణం ప్రకారం ఈ రోజు పూర్వీకులు భూమి మీద సంచరిస్తూ ఉంటారట. కావున ఈ రోజు చివరి రోజు కాబట్టి ఈ రోజున ఎవరైతే పితృదేవతలను పూజిస్తారో వారి యొక్క ఆశీస్సులు వారిపై ఎప్పుడూ ఉంటాయి. ఈ రోజు మనం ఈరోజు మన పూర్వీకులు మన భూమిపై సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి అమావాస్య అనేది చివరి రోజు, అంటే భూమిపై సంచరించడానికి అది చివరి రోజు, అంటే వీడుకోలు చెప్పి వారు తమ లోకానికి వెళ్ళిపోతారు. అందుకే ఈ రోజు చాలా పవిత్రత, చాలా ముఖ్యమైన రోజు అని కూడా చెప్పవచ్చు. పితృదేవతలు మనకు కనబడకపోయినా వారి ఆశీర్వాదం ఎప్పుడూ మన జీవితంలో మనపై ఉంటుంది. ఇంట్లో శాంతి, సౌఖ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఉండటానికి పితృదేవతల స్మరణ తప్పనిసరిగా స్మరణ తప్పనిసరి అని పండితులు చెబుతున్నారు. ఎవరైతే పితృదేవతలను పూజిస్తారో వారికి వారి యొక్క ఆశీస్సులు వారిపై కలుగుతాయి. మరి ఈరోజు మనం ఏం చేయాలి, ఎలాంటి పనులను ఆచరించాలి, ఏ విధంగా పితృదేవతలను పూజించాలి అనేది వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున పొద్దున్నే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసుకొని యథావిధిగా రోజు చేసే పూజల మన ఇంట్లో ఉన్న పూజ గదిలో చక్కగా పూజను ఆచరించాలి. ఆ తరువాత మన ఇంట్లో పూజ గదిలో మన పితృదేవతల ఫోటో లేదా పటాలు ఉంటే వాటిని చక్కగా శుభ్రం చేసి గంధం పెట్టి ఆ పటం ముందర ఆ వాటి వాటికి ఒక పీట అనేది వేసి ఆ పితృదేవతల యొక్క పటాన్ని ఆ పీట పైన పెట్టి వారికి ఇష్టమైన నైవేద్యాలు చేసి వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలు కానీ వారికి ఏదైతే ఇష్టం ఉంటుందో ఆ వంటకాలు చేసి ఆ పితృదేవతలకు సమర్పించాలి. ఇలా భక్తి శ్రద్ధలతో ఆ పితృదేవతల యొక్క ఆశీర్వాదం కలగాలని ఎవరైతే పితృదేవతలకు సంబంధించినటువంటి ఆచరణలు పాటిస్తారో వారికి తప్పక శుభం అనేది జరుగుతుంది. వారికి నైవేద్యం పెట్టి వారి యొక్క నామస్మరణ చేసుకుంటే సరిపోతుంది. వారి యొక్క ఆశీర్వాదం మీపై, ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. ఇలా చేయడం వలన వారి ఆత్మకు శాంతి కలుగుతుందని మన పెద్దలు చెబుతున్నటువంటి విషయం.
ఆ తర్వాత వారు ఇష్టపడే ఆహ ఇష్టపడే ఆహారాన్ని వండి నైవేద్యంగా సమర్పించాలి. కాకులకు ఆహారం పెట్టడం తప్పక చేయాలి. ఎందుకంటే పితృదేవతలు కాకుల రూపంలో వస్తారని నమ్మకం ఉంది. కాబట్టి మనం కాకులకు, అలాగే కుక్కలకు లేదా ఆవులకు ఆహారంగా పెట్టిన ఎంతో శుభప్రదం. ఈ చిన్న చిన్న ఆచారాలు చేసిన మన పూర్వీకులు ఆనందిస్తారని పెద్దలు చెబుతున్నారు. ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. ఇంటిని చక్కగా శుభ్రం చేసి నీటిలో కొంచెం ఉప్పు కలిపి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసే నీటిలో కల్లుప్పు వేసుకొని ఇంటిని శుభ్రం చేసుకోవడం వలన మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వస్తుందని మన పెద్దలు చెబుతారు. అలాగే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టడం చాలా విశేషం. అదేవిధంగా రావి ఆకులను కట్టుకోవడం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే దుష్టశక్తిని దూరం చేస్తుందని నమ్మకం ఉంది. ఇక ఈరోజు కొన్ని పనులు చేయకూడదు. ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదాహరణకు కొత్త పనులు ప్రారంభించకూడదు, కొత్త బట్టలను కూడా ధరించకూడదు, గోళ్లను కత్తిరించకూడదు, అలాగే క్షవరం చేయకూడదు, మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు, సాయంత్రం పిల్లలను బయటకి తీసుకువెళ్ళకూడదు, అలాగే ఇంటి బయట భోజనం కూడా చేయకూడదు. ఈ నియమాలను పాటిస్తే పుణ్యం ఎక్కువ అవుతుంది. అంటే మనకి ఎలాంటి ఆపదలు రాకుండా మన పుణ్యఫలం అనేది మనకు ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగిస్తే పూర్వీకుల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో దుర్గా స్తోత్రాన్ని చదవడం వల్ల ఆ దుర్గామాత సంతోషించి మనకు ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుంది. ఈరోజు చాలా విశేషమైనది కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఎవరి స్తోమతకు తగినట్టుగా ఈరోజు బ్రాహ్మణులకు బియ్యం, కూరగాయలు, ఉప్పు, పండ్లు దక్షిణగా వారికి ఇవ్వడం, తాంబూలం ఇవ్వడం వలన పితృదేవతల ఆశీర్వాదం అనేది కలుగుతుంది. పితృదేవతలు ఆనందించి ఆ పితృదేవతల ఆశీర్వాదం అనేది కలుగుతుంది. అలాగే వీలైతే పేదలకి అన్నం దానం చేయటం కోటి జన్మల పుణ్యఫలాన్ని తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశకు కూడా ఈరోజు ప్రత్యేకత ఉంది. వేదాల ప్రకారం దక్షిణ దిశను పితృదిశగా భావిస్తారు. అందువలన సాయంత్రం సమయంలో దక్షిణ దిశలో ఒక దీపాన్ని వెలిగిస్తే పితృదోషం అనేది తొలగిపోతుంది. ఇక కొన్ని చిన్న చిన్న ఆచారాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఒక నల్ల దారాన్ని కాలికి కట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. మనపై ఉన్న నెగిటివ్ కానీ నరదృష్టి కానీ తగలకుండా మన పిల్లలకి మనకి చక్కటి శుభాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న పిల్లలకి మీరు ఖచ్చితంగా అమావాస్య రోజున ఒక నల్ల దారాన్ని తెచ్చుకొని దానిని వారి కుడి కాలుకు, ఆడవారైతే ఎడమ కాలుకు, మగవారైతే కుడి కాలుకు కట్టుకోండి. ఇలా కట్టడం వలన వారికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది, నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది.
అలాగే ఒక వస్త్రంలో కర్పూరం అంటే పచ్చ కర్పూరం బిళ్ళలను వేసి ఆ వస్త్రం ఎరుపు వస్త్రమైనా పసుపు రంగు వస్త్రమైనా పర్వాలేదు, ఈ రెండింటిలో ఏదొక రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి దానితో పాటు ఒక రెండు ఇలాచీలను కూడా వేసి వాటిని ముడుపు కట్టి మన బీరువాలో పెట్టుకోవడం వలన విపరీతమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం అండి చేసి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీరే చూస్తారు. నేను ఆచరించాను కాబట్టి నాకు అన్ని మంచి జరిగినాయి, మీరు కూడా ఆచరించండి, ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అమావాస్య రోజున పరిహారాలు ఆచరించడం చాలా విశేషం. ఎందుకంటే ఈ అమావాస్య అనేది మహాలయ అమావాస్య కాబట్టి ఈరోజు చాలా విశిష్టత కలిగి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం ఆచరించడం చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అమావాస్య రోజు మనం కోపపడుతూ ప్రతిరోజులాగానే కోపపడడం, చికాకుగా ఉండడం ఇలా ఎప్పుడు చేయకూడదు అన్నమాట. ఎందుకంటే కోపం తెచ్చుకుంటే ఆ అమావాస్య తర్వాత వచ్చే పది రోజుల పాటు ఆ కోపం అనేది అలాగే సాగిపోతుందంట. కాబట్టి ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంటే మనకి అంత మంచిదని మన పెద్దలు చెబుతున్నటువంటి విషయం. ఈ రోజు ఒక పూట ఉపవాసం ఉంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ ఉపవాసం చేయకపోతే కనీసం సాత్విక ఆహారాన్ని తీసుకుంటే మంచిది. ఆ మాంసాహారాన్ని ఈ అమావాస్య రోజున అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు మాంసాహారాన్ని తీసుకోవడం వలన మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పెరిగి పెరుగుతుంది. దానివల్ల మనం ఏ పని చేసినా మనకి అన్ని అశుభాలే జరుగుతాయి. కాబట్టి ఈ రోజు ఎవరు కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఎవరు కూడా మాంసాహారాన్ని తీసుకోకూడదు, సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా మహాలయ అమావాస్య రోజున శ్రద్ధ భక్తితో పూజలు చేసి పితృదేవతలను స్మరించిన వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. పితృదేవతలను స్మరించి దానాలు చేస్తే వారు సంతోషించి మన కుటుంబానికి శాంతి, సౌఖ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని ఇస్తారు. కాబట్టి పితృదేవతల యొక్క ఆశీస్సులు మనపై ఎంత ఎక్కువ ఉంటే మనం చేసే పనుల్లో అంత విజయం అనేది సాధిస్తారు. కాబట్టి పితృదేవతలను స్మరించడం, పితృదేవతలను పూజించడం ఇది చాలా విశేషం. కాబట్టి ఈసారి సెప్టెంబర్ ఇరవై ఒకటిన మనకి మహాలయ అమావాస్య అనేది రాబోతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా పితృదేవతలను స్మరించండి, పూజలు ఆచరించండి, దానాలు చేయండి. ఇలా పితృదేవతల పేరుతో పూజలు చేయటం, దానాలు చేయటం, వారిని స్మరించుకోవటం చాలా ముఖ్యమైనది, చాలా విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో ఆచరించండి, అన్ని మంచి జరుగుతాయి, మీకు మంచి ఫలితాన్ని కలుగుతాయి. ఇక మీకు అన్ని మంచి ఫలితాలే కలుగుతాయి. ఇలాంటి ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.